దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తు పరిచర్య అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు కామెంట్ సెక్షన్స్లో తెలుపుతున్నటువంటి ప్రార్థనా అవసరతల నిమిత్తమై అనుదినము మేము దేవుని దగ్గర మానక తప్పకుండా ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మీకున్నటువంటి అనారోగ్య పరిస్థితుల నుంచి మిమ్మల్ని విడిపించి పరిపూర్ణ ఆయుర ఆరోగ్యాన్ని మీకు అనుగ్రహించులాగున దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి ఉన్నత స్థాయిలో స్థితిలో మిమ్మల్ని ఉంచులాగున దేవుడు మీ జీవితములలో ఉన్నటువంటి సమస్యలను తొలగించి మీ బిడ్డలని మీ కుటుంబ జీవితాన్ని ఆశీర్వదించి మీ బిడ్డలకి మంచి మంచి దేవుని చిత్తంలో ఉన్నటువంటి వివాహాలు జరుగులాగున, ఉద్యోగాలేమితో బాధపడుతున్న బిడ్డలకి మంచి ఉద్యోగాలు వచ్చులాగున, విడిపోయిన భార్యాభర్తలు తిరిగి మరలా ప్రభు చిత్తంలో కా వాళ్ళు ఇరువురు దేవుని ఆరాధించినట్లు తిరిగి వాళ్ళు కలుసుకునేటట్లు ప్రార్థన చేస్తుంటున్నాం. దయచేసి గమనించండి, క్రీస్తు పరిచర్యను ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరూ కూడా అనాలోచితంగా ఈ దేవుని వాగ్దానాల్ని స్వీకరించొద్దండి. మీరు పూర్తి విశ్వాసముతో మేము ఎంతో ప్రయాసతో అందిస్తున్నటువంటి ఈ దేవుని వాగ్దానాల్ని మీరు పూర్తిగా విశ్వాసముతో దేవుడు ఈ దినాన మా జీవితంలో ఈ వాక్యం ద్వారా అద్భుత కార్యాలని చేస్తాడని విశ్వసించి ప్రార్థన చేసుకోండి. మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలని చేయబోతున్నాడు. విశ్వసించండి బ్రదర్, సిస్టర్, అమ్మ, అక్క, అన్న, చెల్లి, తమ్ముడు, ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, మనం సేవిస్తున్న దేవుడు సజీవుడు, ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడు. మన కన్నీటిని చూచి మనుషులకు ఎగతాళి, మన ఏడిస్తే కొంతమందికి ఎంతో సంతోషం. మన కంట్లో నుంచి కన్నీళ్లు కారడానికి మనుషులే కారణమవుతారు. మన హృదయం బద్దలైపోవడానికి గల కారణం మనిషే అవుతాడు. ఎంతగానో మనం మనిషిని ప్రేమించినను వాళ్ళ స్వభావం ఏమవుతుందంటే ఒక దినానికి మారిపోతుంది. అందుకనే మారిపోయే మనుషుల ప్రేమ వైపు కాకుండా, మనుషుల వైపు కాకుండా, మన కళ్ళు ఎప్పుడు మనల్ని ఎప్పుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ప్రేమించే దేవుని వైపే ఉండాలి.
మన ఆలోచనలన్నీ మనుషులకి విరుద్ధంగా ఉండాలని నేను అనట్లేదు. మనుషులతో సహవాసం చేయొద్దని నేను అనట్లేదు. మనుషులను ప్రేమించొద్దని నేను అనట్లేదు. మీ మీ సహన మీ సహనమును సకల జనులకు తెలియనివ్వండి. కానీ మీ సంభాషణ ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్లు ఉండనీయుడి. కానీ మీరు అన్నిటికంటే ముందుగా ప్రభువుని సేవించండి, ఆయనను ఆరాధించండి, ఆయనను ఘనపరచండి. ఖచ్చితంగా ఏవేవైతే ఎక్కడెక్కడ సరి చేయబడాలో అన్నీ ఆయన సరి చేసుకుంటూ వస్తాడు. ఎందుకంటే మనుషులు ఒక్కొక్క దినాల్లో మనం బైబిల్ చదువుతున్నప్పుడు గమనించుకున్నట్లయితే క్రూరమైనటువంటి సింహాల బోనులోనే దానియేలు సైతం సురక్షితంగా బ్రతకగలిగాడు. కానీ ఈ దినాన నువ్వు నేను మనుషుల మధ్య బ్రతకలేకపోతున్నాం. చూడండి, మనుషుల మధ్యలో బ్రతకలేకపోయాడు దానియేలు కూడా. అంటే నిజ దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు ఏ మనుషులైతే కుట్ర ఒక ప్లాన్ చేసి దానియేలుని చంపాలని చెప్పి దానియేలుని సింహపు బోన్లో వేయించినప్పుడు మనుషుల మధ్య బతకలేకపోయాడు. కానీ క్రూరమైనటువంటి సింహాల బోనులో బ్రతికాడు దానియేలు. జంతువులు లోబడుతున్నాయి దేవుని మాటకి, కానీ మనుషులు మాత్రం లోబడటం లేదు. కాబట్టి క్రూరమైనటువంటి జంతువుల కన్నా క్రూరమైనటువంటి స్వభావము, క్షణములో మారిపోయే స్వభావము, క్షణములో ప్రేమ, క్షణములో ఆవేశం, క్షణములో ద్వేషం చూపించే మనుషుల మధ్యలో మనం బ్రతుకుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మనము ఉండాలి. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మనుషులు మనలో ఉన్నటువంటి లోపాలని ఎత్తి చూపించి, మనలో ఉన్నటువంటి ఆ బలహీనతల్ని ఎత్తి చూపించి మనల్ని నిర్లక్ష్యం చేసేవాళ్ళు, మనల్ని తృణీకరించేవాళ్ళు, మనల్ని మన గురించి వ్యతిరేకంగా చిలువలు పలువులుగా మాట్లాడేవాళ్ళు బయట. ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయం కాదండి. బైబిల్లో ఎప్పటి నుంచో మనిషిలో ఉన్న లోపాలని చూపించి మనుషుల్ని తృణీకరించడం, ఆ మనుషులకు ప్రేమ అందచేయకపోవడం, ఆ మనుషులని దగ్గరికి తీసుకోకపోవడం అనేది బైబిల్ కాలంలోనే ఉంది. అనేక రకమైనటువంటి సమస్యల చేత బాధపడుతున్న వారిని, లేదా దేవుడు వారి శరీరంలో ఏదైనా లోపం ఉంచిన యెడల వారిని తృణీకరించి వారికి ఇవ్వవలసిన ప్రేమను చూపించకుండా, వారికి పంచిపెట్టవలసినటువంటి ప్రేమను చూపించకుండా వారిని దూరపరిచేవాళ్ళు. వాళ్ళని అసలు వాళ్ళతో కలిసి మాట్లాడేవాళ్ళు కూడా కాదు. అట్లాంటి సమయంలో వారికి ఉన్నటువంటి కన్నీరు దేవుడు చూసి ఉన్నాడు. దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడు. దేవుడు వాళ్ళని దీవించాడు. దేవుడు వాళ్ళని ఉన్నత స్థాయిలో ఉంచాడు. మీరు బైబిల్ని బాగా గమనించినట్లయితే మన నిత్య జీవితంలోనే తీసుకుందామండి. మన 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 నిత్య జీవితంలోనే మన మన మనకి ఎవరైనా ఇద్దరు పిల్లలు ఉన్నారు ఉన్నారు అనుకుందాం.
ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళల్లో ఒకరికి ఒక లోపం ఉండి ఇంకొకరికి మంచి సౌందర్యము, మంచి ఆరోగ్యము, మంచి బలము ఉన్న ఎడల మన మక్కువ అంతా సౌందర్యముగా ఉన్నవాడి మీద పడుతుంది. బలహీనుడుగా ఉన్నవాడి మీద మన మనసు ఉంటుంది, కానీ అంత దృష్టి నిలపం, అంతగా వాడిని పట్టించుకోం. మనుషుల స్వభావం అదేనండి. మనుషులటు స్వభావం ఎట్లుంటుంది అని అంటే పనికొచ్చే వాటి మీద వాళ్ళ ఆశలు, వాళ్ళ కోరికలు ఎక్కువగా ఉంటాయి. అందంగా ఉన్న దాని మీదకే కళ్ళు ఆకర్షింపబడుతుంది, మనసు ఆకర్షింపబడుతుంది. కానీ ఎక్కడైతే లోపం ఉందో దానిని మాత్రం పక్కన పెట్టేస్తారు మనుషులు. ఏదైతే విరిగిపోయిందో దానిని పక్కన పెట్టేస్తారు మనుషులు. కానీ దేవుడు మాత్రం ఏమంటాడంటే, విరిగి నలిగిన హృదయం కలిగిన వారికి యెహోవా ఆసన్నుడు. నువ్వు విరగడానికి కలిగిన కారణాల్ని దేవుడు అనుమతించాడనంటే నీలో ఏదో లోపముందని కాదు బిడ్డ, నీకు దగ్గర అవ్వాలని నీ దేవుడు నీతో మాట్లాడాలని, నిన్ను కౌగులించుకోవాలని, నీకు హృదయం బద్దలైతే నువ్వు మొర్రపెట్టే మొర్రను బట్టి నీ జీవితంలో నిన్ను హెచ్చించి ఆశీర్వదించి ఇదిగో ఉన్నత స్థాయిలో ఉంచాలని. ఇప్పుడు నువ్వు అనుకుంటుండొచ్చు, నేనే తప్పు చేయకుండానే నా జీవితంలో మనుషులు ఈ రకంగా నన్ను సూటిపోటి మాటల చేత హింసిస్తున్నారని. దేవా, జీవితంలో ఒక మంచి అద్భుత అద్భుతంగా బతుకుదామని, నా జీవితంలో ఓ మంచి ఉన్నత స్థాయిలో బతుకుదామని, నా కుటుంబాన్ని మంచిగా పోషించుకుందామని, నాకంటూ ఒక చిన్న పేరు ఈ బిజినెస్లో దొరుకుతుందని బిజినెస్ ప్రారంభించాను. తీవ్రమైన నష్టాలయ్యా, అప్పులు, హృదయం బద్దలైపోతుంది. నా బిడ జీవితం ఏంటి, నా బిడల జీవితం ఏంటి, నా కుటుంబ జీవితం ఏంటని కృంగిపోతున్న ఓ బిజినెస్ మ్యాన్, ఓ వ్యాపారవేత్త, ఈ వాక్యం నీకోసమే. నా యవ్వన జీవితం ఏంటి, నేను ఎవరి కోసం బ్రతకాలి, నా జీవితం ఏ వైపు వెళ్తుంది, ఎటు చూచినను శ్రమలే, ఉద్యోగలేమి, వివాహం జరగట్లేదు, లేదా నాలో ఉన్నటువంటి లోపాల చేత బలహీన బలహీనతల చేత మనుషులను తృణీకరిస్తున్నారని బాధపడుతున్న ఓ యవ్వనుడా, ఓ యవ్వనస్తురాలా, ఈ వాగ్దానం నీ కోసమే. ఇదిగో నీ కన్నీరుని ఎవరు చూడడం లేదా బిడ్డ? అందరూ విడిచిపెట్టేశారా నాన్న? ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ఇదిగో పెద్దల్ని ఎదిరించి మళ్ళీ పెళ్లి పెళ్లి చేసుకున్నావు, నీ భర్తను నువ్వు ఎంతగానో ప్రేమించినావు, ఈ దినాన్ని అన్యాయంగా విడిచిపెట్టేశాడా బిడ్డ నిన్ను?
జ్ఞాపకం చేసుకోండి, మనకు హృదయం బద్దలయ్యే పరిస్థితులు వస్తున్నాయంటే మన జీవితంలో ఆశీర్వాదం రాబోతుందని అర్థం. దేవుడు మనల్ని హెచ్చించబోతున్నాడని అర్థం. దేవుడు మనల్ని దీవించబోతున్నాడని అర్థం. బైబిల్లోనే ఉందండి. ఇలా లోపాల్లో ఉన్నటువంటి మనుషుల్ని చూపిస్తూ చూపిస్తూ వాళ్ళ ఉన్న లోపాలని బట్టి వాళ్ళని చేరదీయకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి జ్ఞాపకం చేసుకుంటే ఇలాంటి క్రమంలోనే జబ్బు కళ్ళు గల లేయాకి వివాహం చేయడం కూడా కష్టమై ఉంటుంది. అందుకని ఏం చేస్తారు అని అంటే, నీ చెల్లికి కాబోయే భర్త ఎవరైతే ఉన్నారో అతనే నీకు భర్త అవుతాడు, నీకు వేరే దారి లేదు, నువ్వు అతన్ని మోసం చేసి పెళ్లి చేసుకో అని చెప్పి తల్లిదండ్రుల సలహా మేరకు ఆమె ఏం చేస్తుందంటే యాకోబుని పెళ్లి చేసుకుంటుంది. అయినప్పటికీ కూడా తనకున్న లోపం వలన భర్త చే ద్వేషింపబడుతుంది. సౌందర్యముగా ఉన్న రాహేలు మాత్రమే ప్రేమించబడుతుందండి, లేయా మాత్రం ద్వేషింపబడుతుంది. ఈరోజు నీ పరిస్థితి కూడా ఇదేనేమో. నీలో ఉన్నటువంటి బలహీనతల వల్ల నువ్వు ద్వేషింపబడుతున్నావా? నీలో ఉన్నటువంటి లోపాల వల్ల నువ్వు ద్వేషింపబడుతున్నావా? బాధపడకును బిడ్డ, ఏడవద్దు నాన్న, మనకి యేసయ్య ఉన్నాడు. చూడండి, మనుషులు ఎవ్వరు మనల్ని జ్ఞాపకం చేసుకును చేసుకోకపోయినాను, మనుషులు ఎవ్వరు మనల్ని ప్రేమించును ప్రేమించకపోయినను, వాళ్ళ జాలి చూపించును చూపించకపోయినను, లేయా ప్రార్థన దేవుడు విన్నాడు. లేయా కన్నీటిని దేవుడు చూశాడు. లేయా గర్భాన్ని తెరిచాడు, రాహేలు గర్భాన్ని మూసివేశాడు. పిల్లలు లేకుండా చేశాడండి. ఏ బలహీనతను బట్టి, ఆ జబ్బు కళ్ళ దీన్ని బట్టి తృణీకరింపబడిందో లేయా, ఆ కన్నీటి ప్రార్థనను దేవుడు ఆలకించాడు. ఆమె పెట్టిన మొరని దేవుడు చూచాడు, విన్నాడు, ఆమె పక్షాన నిలబడ్డాడు, వ్యాజ్యమాడాడు. ఈ దినాన నీ పక్షాన నిలబడబోతున్నాడు. నిన్ను అవమానపరిచి నిన్ను నిందకు గురి చేసిన ప్రతి మనిషి ఎదుటే దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. దయచేసి మనుషుల ప్రేమ కోసం ఏడవద్దు నాన్న. ఈ మనుషులు ఎలాంటి వారు అంటే, మనకన్నీ బాగున్నప్పుడు మనవాడని అంటారు, మనకేమీ లేని స్థితికి వచ్చినప్పుడు మన వైపు చూడడానికి కూడా ఇష్టపడరు. చూడండి, యేసు ప్రభు వారిని మరణానికి అప్పచెప్తుంటున్నప్పుడు పేతురు, నువ్వు ఎవరో తెలియదని చెప్పే స్టేజ్ వస్తే నేను చావనైనా చస్తాను కానీ ఆ మాటను తెలపను ప్రభు అని అంటాడు. అందరూ విడిచిపెట్టేశారండి యేసయ్యని, ఒంటరిని చేసేశారు.
ఎంత చిత్రహింసలు పెట్టారండి ప్రభువుని. ఆ రకంగా ఆయన శరీరము దున్నబడింది. ఇది నీ కోసం నా కోసం కాదా? ఆయన ప్రేమను మర్చిపోయి మనుషుల ప్రేమ కోసం మనం పరిగెడితే మనం ఎక్కడ ఆశీర్వదింపబడతాం నాన్న? మనల్ని ఆ రకంగా ఎవరు ప్రేమించగలుగుతారు చెప్పండి? నీ భర్త ప్రేమిస్తాడు. నీ భర్త ప్రేమలో ఒక దినం మార్పు వస్తుంది. నీ భార్య ప్రేమలో ఒక దినం మార్పు వస్తుంది. నీ బిడ్డల ప్రేమలో ఒక దినం మార్పు వస్తుంది. నువ్వు నువ్వు వృద్ధాప వయసులోకి వచ్చినప్పుడే నీ బిడ్డల ప్రేమ తెలిసిపోతుంది ఎలా ఉంటుందో అని. మన బలహీనతల్లోనే మనుషుల అసలు స్వరూపాలు బయటపడతాయి నాన్న. విసిగిపోవద్దు. నన్ను ఎవరు ప్రేమించట్లేదని అనుకోవద్దు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడు నిన్ను ఉన్నత స్థాయిలో ఉంచుతాడు బిడ్డ. అలసిపోయావా నాన్న? ఉద్యోగ ప్రయత్నాలు చేసి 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 ఇక ఉద్యోగం రాదు, దేనికి ఎటైనా వెళ్ళిపోదాం, లేదా ఏదైనా చేసుకుని చనిపోదామని ఆలోచన వస్తుందా బిడ్డ నీకు? నీకున్నటువంటి సమస్యలను బట్టి, నిందలను బట్టి ఈ బ్రతుకు వేస్ట్ అనిపిస్తుందా నాన్న? బాధపడకు బిడ్డ. ఎప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఈ వాక్యం నీకోసమే నాన్న. నీకెన్ని హృదయం బద్దలయ్యే పరిస్థితులు వచ్చినా యేసయ్యని మాత్రం విడిచిపెట్టద్దు. ఆయన అనుమతించాడు అని అంటే నిన్ను ఆశీర్వదించబోతున్నాడు అని అర్థం. నీ జీవితాన్ని మార్చబోతున్నాడు అని అర్థం. లేయా ద్వేషింపబడుట యెహోవా చూచాడండి. ద్వేషింపబడుతున్న సంగతి యెహోవా విన్నాడు. ఆమెను ఆశీర్వదించాడు. ఆమె గర్భఫలాన్ని ముట్టాడు. లేయా దుఃఖాన్ని చూసిన దేవుడు ఈ దినాన్ని నీతో చెప్తుంది ఏంటి అని అంటే, నీ కన్నీళ్ళు, నువ్వు కన్నీళ్లు విడిచుట నేను చూచి ఉన్నాను, నీ ప్రార్థన అంగీకరింపబడి ఉన్నదని దేవుడు నీతో చెప్తున్నాడు. నీ ప్రార్థన దేవుడు అంగీకరించాడు నాన్న. నువ్వు కార్చిన కన్నీరు ఏదైతే ఉందో నీ భర్త కోసం, నువ్వు కార్చిన కన్నీరు ఏదైతే ఉందో నీ భార్య కోసం, నీ అనారోగ్య లోపమును బట్టి నువ్వు కార్చిన కన్నీరు ఏదైతే ఉందో, నీ బిడ్డల వివాహాన్ని బట్టి నువ్వు కార్చిన కన్నీరు ఏదైతే ఉందో, నీ చదువును బట్టి నువ్వు కార్చిన కన్నీరు, ఇదిగో నీ యవ్వన జీవితాన్ని బట్టి నువ్వు కార్చిన కన్నీరు, నీ బిజినెస్లో లాసెస్ని బట్టి నువ్వు కార్చిన కన్నీరు, ఏది ఉన్ననో సరే వాటన్నిటినీ నీ దేవుడి దినాన చూచి ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. గర్భఫలము లేక నువ్వు ఏడ్చినటువంటి కన్నీరు, నీ జీవితంలో ఉన్నటువంటి లోపముని సరి చేసుకుని దేవుడి కోసం బ్రతకాలని నువ్వు అడుగేస్తున్న ప్రతిసారి తిరిగి తిరిగి అదే పాపములో పడిపోతూ దేవుణ్ణి దుఃఖపరుస్తున్నానని, ఇదిగో దైవ చిత్తానుసారమైన దుఃఖము నీలో కలిగి నీ హృదయాన్ని బద్దలు బద్దలు కొడుతుంటున్నప్పుడు నువ్వు కార్చిన కన్నీరు ఏదైతే ఉందో దేవుడు చూచి ఉన్నాడు.
దేవుడు నీ పక్షాన కదలబోతున్నాడు. నువ్వు తృణీకరింపబడడం దేవుడు చూచాడు. నువ్వు అవమానపరచడం దే అవమానపరచబడడం దేవుడు చూచాడు. నిన్ను దేవుడు ప్రత్యేకపరచుకున్నాడు బిడ్డ. అందుకే మనుషులకు నువ్వు నచ్చవు. భయపడద్దు. నువ్వు మనుషులకు నచ్చట్లేదు అని అంటే నువ్వు సంతోషపడాలి. ఏం ఎందుకని? దేవుడు నిన్ను ప్రత్యేకపరచుకున్నాడు. దేవుడు నిన్ను ప్రత్యేకపరచుకున్నాడు కాబట్టి నువ్వు మనుషులకు నచ్చట్లేదు. నిన్ను ఉన్ నిన్ను ఉన్నత స్థాయిలో ఉంచాలని ఆశపడుతున్నాడు బిడ్డ దేవుడు. ఈ చిన్న చిన్నటువంటి గాలి వాన తుఫాన్లకు నువ్వు భయపడిపోతే ఎట్లా? వాటన్నిటినీ అణిచివేసే దేవుడి దినాన్ని పక్షాన ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోవద్దు. లేయ కన్నీటి స్థితి నుండి స్తుతించే స్థితిగా మారేటట్లుగా దేవుడు తన జీవితాన్ని మార్చాడండి. నీ జీవితాన్ని కూడా మార్చబోతున్నాడు. నీ జీవితాన్ని కూడా మార్చబోతున్నాడు. ఎక్కడైతే ఏ మనుషుల నడుమున అయితే నువ్వు ద్వేషింపబడుతున్నావో, అవమానింపబ అవమానింపబడుతున్నావో వారి మధ్యనే నీ అవమానంకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు నీకున్నాడు. నీ కన్నీటిని నాట్యముగా మార్చే దేవుడున్నాడు. నీ దుఃఖమును సంతోషముగాను, నీ విచారం నీ విచారమును ఆనందముగాను మార్చే దేవుడు నీకున్నాడు. భయపడద్దు నాన్న. నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని అనుకోవద్దు. నీ స్థితిని మార్చే దేవుడు నీ పక్షాన ఈ దినమున కదలబోతున్నాడు. నీ పరిస్థితులు మారునట్లుగా, నీ జీవితంలో అద్భుత కార్యాలు జరుగునట్లుగా నేను నీ కోసం ప్రార్థన చేయబోతున్నాను. రండి, అందరం కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. గడిచిన రాత్రంతయు మమ్మల్ని నీ చల్లని రెక్కల నీడలో కాచి దాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ అనుదిన వాగ్దానాన్ని ఎంతమంది అయితే స్వీకరించి వారి జీవితాలలో ప్రభువా ఇది నెరవేరాలని ప్రార్థిస్తుంటున్నారో బిడల జీవితాల్లో అద్భుత కార్యాలు చేయమని ప్రార్థిస్తుంటున్నాం. అయ్యా, నేను దీన్ని ఎందు విశ్వసించి, ఈ వాగ్దానం యందు విశ్వసించి, నీ యందు విశ్వసించిన వారు కలవరపడకుండాను సంతోషముగా ఉండునట్లుగా, వారి వారి సమస్యలను మర్చిపోయి వారు ఆనందంగా గడుపునట్లుగా బిడల మనోనేత్రాలను వెలిగింపమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దినమందు బిడ్డలు ఏ ప్రయత్నం చేసినా అందులో ప్రతి ప్రయత్నము సఫలీకృతం అవునట్లుగా బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డల జీవితాల్లో తలెత్తినటువంటి ప్రతి సమస్య నిమిత్తమై నేను ప్రార్థిస్తున్నానయ్యా. అది ఏ రకమైనటువంటి సమస్యను నజరేయుడైన యేసు నామములో అనగద్రొక్కమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డల జీవితాలకి చాలని దేవుడుగా ఉండి కాపాడండి. బిడ్డలలో ఉన్న బలహీనతలను బట్టి ప్రభానైనా వారు ద్వేషింపబడుతున్నట్లయితే, తృణీకరింపబడుతున్నట్లయితే ఆ బిడ్డలను నువ్వు ఏర్పరచుకుని ఉన్నావన్న విషయాన్ని బిడ్డలు గ్రహించి సంతోషించినట్లుగా బిడ్డలకు నూతన హృదయాన్ని అనుగ్రహించండి. ఆ రకముగా బిడ్డల్ని మంచి ఉన్నత స్థాయిలో హెచ్చించమని ప్రార్థిస్తుంటున్నాం.
యోసేపుని ప్రభానైనా కష్టాల కొలిమిగుండా నడిపించి ఏ రకముగా అయితే ప్రభానైనా నీవు ఇదిగో రాజ్య సింహాసనాన్ని ఎక్కించినావో ఆ రకముగా బిడ్డల జీవితాల్ని ప్రభానైనా ఈ దినమందు కష్టాల గుండా నువ్వు నడిపించినను ఉన్నత స్థాయిలో ఉంచుతావన్న నమ్మకాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. లేయా ప్రార్థనని చూచిన దేవా, బిడ్డల కన్నీటిని చూస్తున్నావని ప్రభాన బిడ్డలు ఈ దినాన్ని గుర్తెరగడానికి నీవు ఈ వాగ్దానం ద్వారా చేసిన సహాయాన్ని బట్టి నీకు వందనాలు. బిడ్డల జీవితాల్లో ఆశ్చర్య కార్యాలను, అద్భుత కార్యాలను చేయమని ప్రార్థిస్తున్నాం. గర్భఫలాలు లేక ప్రభావాన్ని ఎంతమంది బిడ్డలైతే బాధపడుతుంటున్నారో ఆ గర్భాల్ని మూసినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాల్ని బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో. బిడ్డల జీవితాల్లో ప్రభానైనా ఆ సంతోషం లేక అవమానపరుస్తూ ప్రభానైనా బంధువుల మధ్యను ప్రభానైనా ఇదిగో ఇంట్లోను ప్రభానైనా ఇదిగో సొంత వారి మధ్యను కన్నీటిని మిగులుస్తున్న దురాత్మ అంధకార సమూహాలు కాలిపోవును గాక యేసు నామములో. మరుసటి ఏట బిడ్డలకి ప్రభానైనా మంచి ప్రభానైనా ఇదిగో గర్భఫలాన్ని అనుగ్రహించి ప్రభానైనా చక్కటి బిడ్డలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అయా వారి నిత్య జీవితంలో ప్రభావ అవమానాలు ఎదుర్కొంటూ, ఇరుకులు ఎదుర్కొంటూ, ఇబ్బందులు ఎదుర్కొంటూ వారి అనారోగ్య పరిస్థితుల నిమిత్తమై తృణీకరింపబడుతున్న బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారు, వారిలో ఉన్న లోపాల నిమిత్తమై తృణీకరింపబడుతున్న బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో యేసు నామములో ఆ బిడ్డల లోపాలన్నింటినీ సరిచేయమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలకి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. డాక్టర్ల సహితము ప్రభావం స్వస్థపరచబడదు, ఇందుకు దీనికి ఎటువంటి ప్రభావనైనా మందు లేదని సెలవిచ్చినను ప్రభావనైనా నీవే పరమ వైద్యుడిగా ఉండి ప్రభావ బిడ్డల్ని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. అయ్యా చనిపోయిన లాజరు శవాన్ని ప్రభావనైనా ఇదిగో ప్రాణాలతో బయటకు తీసుకొచ్చిన దేవుడు నీవు. బిడ్డల జీవితాల్లో కూడా ప్రభావనైనా ఇదిగో ప్రభానైనా సకల విధమైనటువంటి పరిస్థితులు ప్రభావన వారికి అయోమయాన్ని, గందల గందరగోళాన్ని ప్రభావన కలుగజేస్తున్నాను. ఏసు నామములో ఆ పరిస్థితులన్నీ ప్రభావనైనా తారుమారవ్వును గాక. ఆ బిడ్డలకి ఆశ్చర్యకరమైన రీతిలో పరిపూర్ణ ఆయురారోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదేవిధంగా ప్రభానైనా వివాహాలు ఆలస్యమయ్యాయని ఎంతమంది అయితే బిడ్డల ప్రభానైనా ఇదిగో బాధపడుతుంటున్నారో ప్రభా, ఘన ఘనమైన వివాహాలు బిడ్డలకు జరిగించమని ప్రార్థిస్తున్నాం. నీ చిత్తంలో ఉన్నటువంటి సంబంధాలు బిడ్డలకు వచ్చి ప్రాణం ఉన్నత స్థాయిలో బిడ్డలు ఉంటున్నట్లుగా దంపతులు ప్రభానైనా ఆ దంపతులు ఇరువురు కలిసి నిస్తుతించేటట్లుగా ఆ బిడ్డల జీవితాలు మార్చమని ప్రార్థిస్తున్నాం. అటువంటి గొప్ప వివాహాలను బిడ్డల కుటుంబంలో జరిగించండి. వ్యాపారంలో నష్టపోయి ప్రవాణ, ఉద్యోగంలో ప్రవాణ వైఫల్యాలు ప్రవాణైన జీవితంలో వైఫల్యాలు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డలకి ప్రభావాన్ని సహాయాన్ని అనుగ్రహించి చేయూతను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి కుటుంబ జీవితాలు ఎంతమంది అయితే భార్యాభర్తలు కోర్టు కేసుల ద్వారాను ప్రభావాన్ని అనేక రకమైనటువంటి కేసుల ద్వారా విడిపోయి ప్రభావాన్ని అవమానంతో ఉన్నారు, నజరేయుడైన యేసు నామములో వారి మధ్య భేదాభిప్రాయాలు కలిగజేసిన దురాత్మలు బయటికి వచ్చునుగా. ఆ బిడ్డల్ని విడగొట్టడానికి ప్రయత్నిస్తున్న సకల విధమైన లూసిఫర్ సమూహాలు యేసు నామములో కాలిపోవును గాక ప్రభావ. బిడ్డల్ని కలపమని ప్రార్థిస్తున్నాం. వారి మధ్య నీ సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రేమను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభావ. మరి అదే అదేవిధంగా ప్రభావనైనా ఎంతమంది అయితే బిడ్డలు అన్యాయపు కేసుల్లో కోర్టు చుట్టూ తిరుగుతుంటున్నారో ప్రభావ, ఆ బిడ్డలకు విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు ఏ ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళు వెళ్తుంటున్న ప్రతి ఒక్కమైన ప్రతి రకమైనటువంటి ప్రవణన ఆ పరిస్థితుల్లో ఆయా రంగాల్లో ప్రవణ ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్ళి ఉంటున్న బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. దారిలో పొంచినటువంటి సకల విధములైన దురాత్మ చీకటి అంధకార సమూహాలను యేసు నామములో లయపరచమని ప్రార్థిస్తున్నాం. నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. మరి అదే రకంగా ఎంతమంది అయితే ఈ క్రీస్తు పరిచర్య యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తుంటున్నారు, అనుదిన వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తుంటున్నారు, అనుదిన వాగ్దానాన్ని లైక్ చేస్తుంటున్నారు, బిడ్డల్ని వెయ్యి తరముల వరకు ఆశీర్వదించి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. మరి దీర్ఘకాలపు అనారోగ్య వ్యా అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డకి పరిపూర్ణ స్వస్థతను అనుగ్రహించి పేరు పేరు వంతున అది షుగర్ అయినను, థైరాయిడ్ అయినను, బీపీ అయినను ప్రభానైనా, మైగ్రేన్ హెడేక్ అయినను ప్రభానైనా, స్పాండిలైటిస్ ప్రభానైనా, ఆర్థరైటిస్ ప్రభానైనా, ఇదిగో ప్రభానైనా, ఇదిగో స్కిన్ ఎలర్జీస్ ప్రభానైనా, కళ్ళ సమస్యలు, ముక్కు సమస్యలు, గొంతు సమస్యలు, లివర్ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం ప్రభానైనా, బాడీలో ఎక్కడ ఏ ఆర్గాన్స్ ఫంక్షన్ అవ్వకుండా ఆ వాటిని ఆ ప్రభావాన్ని పని చేయనికుండా చేస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు యేసు నామములో లయమైపోవును గాక ప్రభావ. క్యాన్సర్ పేషెంట్స్ కూడా పరిపూర్ణ స్వస్థతను అనుగ్రహించండి. లెప్రసీ పేషెంట్ని ప్రభావ నీవే ప్రభావ ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తుంటున్నాం నాయన. దుర్వ్యసనాలకి ప్రవణ పాల్పడిపోయి ప్రవణ కుటుంబాలను వేధిస్తున్నటువంటి ప్రవణ ఎంతమంది పురుషులైతే ఉన్నారో ప్రవణ ఆ బిడ్డలందరూ విడుదల పొందును గాక. యవనస్తులందరూ ప్రభ దుర్వ్యసనాలకు దూరముగా బ్రతుకున్నట్టుగా బిడ్డల చుట్టూ కంచి వేయమని ప్రార్థిస్తున్నాం ప్రభావ. విధవరాళ్ళు ఎంతమంది అయితే ప్రభావ భర్తలను కోల్పోయి, కుటుంబ పెద్దలను కోల్పోయి ప్రభావనైనా, ఇదిగో బిడ్డల తల్లిదండ్రులను కోల్పోయి ప్రభావనైనా, తల్లిదండ్రులు బిడ్డలను కోల్పోయి కుమిలిపోయి కృషించిపోయి కన్నీరు కారుస్తున్నారు. బిడ్డల హృదయాల్ని దర్శించి కాపాడి ప్రభావన ఆ బిడ్డలకి నీవే చాలు దేవుడిగా ఉండి ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలను ఆశీర్వదించి దీవించమని ఈ దినాన బిడ్డల కన్నీటి కన్నిటికీ ప్రభావ బిడ్డల ప్రార్థన ప్రార్థనల కన్నిటికీ నీ ప్రభు నీవు జవాబును అనుగ్రహించిన రీతిని బట్టి నీకే వందనాలు చెల్లిస్తూ సమస్త విధములైన పరిస్థితుల్ని ఆధిపత్యంలో ఉంచుకోమని, మా దేశంలో మా రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి సకల విధమైన రాజకీయ గొడవల నుంచి ప్రభావనైనా ఇదిగో ప్రభావ ప్రతి బిడ్డలను కాపాడమని, శాంతి భద్రతలతో శాంతి భద్రతలతో ప్రభావనైనా ఇదిగో నెలకొన్నటువంటి ఒక రాజ్య పరిపాలన ప్రభావనైనా ఇదిగో నీవు తీసుకొచ్చి ప్రభావనైనా ఈ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నట్టుగా సక్రమంగా పరిపాలించే ప్రభావనైనా నాయకుల్ని ప్రభావనైనా ఇదిగో నీవు అందించిన రీతిని బట్టి అయినను ప్రభావం అందించబోతున్న రీతిని బట్టి అయినను అది ఏ రకమైన రీతిని బట్టి అయినను నీకే స్తోత్రాలు చెల్లిస్తూ స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసు నామంలో ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise the Lord. May God bless you all.